వెంకటగిరి వైసీపీకి భారీ షాక్. వెంకటగిరి వైసీపీలో మరో ముసలం. వైసీపీ సీనియర్ నేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం. భారీగా పాల్గొన్న నియోజకవర్గంలోని ఆరు మండలాలు వైసీపీ నేతలు, ప్రజలు. వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వ్యతిరేక వర్గంతో భారీ సమావేశం ఏర్పాటు చేసిన వైసీపీ నేత మెట్టుకూరు ధనంజయ రెడ్డి. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిపై రెబల్ అభ్యర్థిగా బరిలో ఉంటా మెట్టుకూరి ధనంజయ్ రెడ్డి. వైసీపీ పార్టీలో కష్టపడ్డ వారికి గుర్తింపు లేదు, వైసీపీ నేతలు ఆవేదన. నేదురుమల్లిపై కలిమిలి ఆగ్రహం. అనుభవం లేని వారికి ఎమ్మెల్యే అభ్యర్థి సీటు కేటాయించారు. మూడు పార్టీల్లో మారి వైసీపీలోకి వచ్చిన వ్యక్తి నేదురుమల్లి. పార్టీ కోసమో జగన్మోహన్ రెడ్డిపై అభిమానంతోనో వైసీపీలోకి రాలేదు నేదురుమల్లి. తన ఉనికి చాటుకోవడం కోసం వైసీపీలోకి వచ్చాడు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి. కరెక్టుగా ఇరవై ఐదు మంది కౌన్సిలర్ల పేర్లు చెప్పలేడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. నాయకులను కార్యకర్తలను సమన్వయం చేసుకోవడం తెలియదు. ప్రెస్ మీట్ పెట్టి ఎగతాళి చేయడం తెలుసు నేదురుమల్లికి. కలిమిలి రాంప్రసాద్ రెడ్డి, మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఆగ్రహం వ్యక్తపరిచారు.